హలో అండి, welcome to Veda Collections. Dasara పండుగ అయితే రాబోతుంది కదండి. మేమైతే మంచి మంచి డిజైన్స్ అయితే వేపించామండి. బెస్ట్ క్వాలిటీ ఉన్నటువంటి ఈ వర్క్స్ అయితే తక్కువ ప్రైస్లో కస్టమర్స్ సాటిస్ఫై అయ్యే విధంగా మంచి ప్రైస్లో అయితే ఇవ్వబోతున్నామండి. నేను అంటే ప్రీవియస్ వీడియోలో నేను అప్లోడ్ చేసినటువంటి డిజైన్స్ కూడా మంచి ఆఫర్ కింద ఫెస్టివల్ సందర్భంగానైతే ఇవ్వబోతున్నానండి. ఈరోజు నేను ఈ డిజైన్ అయితే చూపిస్తానండి. ఇది కస్టమర్ శారీ అండి. దీనికైతే డిజైన్ వేయించమని చెప్పారు కాబట్టి మనం ఏంటంటే దీని మిర్రర్ వర్క్ అనేది దీంట్లో ఇలా ఈ విధంగా పేరప్ అయితే చేసాం చూడండి. ఇది వచ్చి మనకి క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టులో ఉందండి. 1 మీటర్ ఉంటుంది. ఈ డిజైన్ అయితే ఇలా ఉంది చూడండి. టోటల్గా మిర్రర్ వర్క్ అనేది వచ్చింది చూడండి, ఎంత బాగుందో ఈ డిజైన్. యాక్చువల్గా చెప్పాలంటే ఇది బోటిక్ స్టైల్లో ఉన్నటువంటి మగ్గం వర్క్ డిజైన్స్ అండి. బోటిక్ స్టైల్లో ఈ డిజైన్ అయితే చాలా బాగా చాలా కస్టమర్స్ అయితే వేయించుకుంటారు చూడండి. ఇలా ఉంది. దీంట్లో మనకి పర్లు వర్క్ అనేది వచ్చింది చూడండి. ఈ పర్లు వర్క్ అనేది వచ్చింది. గోల్డ్ షుగర్ బీడ్స్ అనేవి వచ్చాయి. ఇవన్నీ మనకి అంటే రియల్ మిర్రర్స్ అయితే కాదండి ఇవి. దీంట్లో మనకు చీరలు వచ్చినటువంటి కలర్ని బేస్ చేసుకొని ఈ థ్రెడ్ అయితే వేసాము. ఇలా ఉంది డిజైన్ చూడండి, ఎంత బాగుందో. మనకి బాడీ ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న బూటీస్ అయితే వేసామండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది చూడండి, ఎంత బాగుందో. ఇలా ఉంది, గ్రాండ్ లుక్లో ఉంటుంది చూడండి. నెక్స్ట్ హ్యాండ్ పార్ట్ అండి. ఈ హ్యాండ్ పార్ట్లో అయితే మనకి ఇదైతే ఈ లెంత్ వచ్చేసి మనము 11 ఇంచెస్ వరకు అయితే పెడతామండి చూడండి. విడ్త్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుంది. ఇలా ఉంటుంది. మీరు వియర్ చేసిన తర్వాత ఇలా ఉంది చూడండి. హ్యాండ్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుందండి చూడండి. ఇది మనకి అంటే స్టిచ్ చేయించిన తర్వాత ఇదంతా మనకి ఇలా వస్తుంది కాబట్టి నీట్ అపియరెన్స్ అయితే కనబడుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఈ డిజైన్ మనకి బోటిక్స్లలో ఇది కస్టమర్స్ అయితే వేపించుకుంటారండి. దీన్ని మనం కస్టమర్స్కి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి. మీరు ఎక్కడైనా కనుక్కోండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి బోటిక్స్లలో అప్ టు మనకి అంటే 1200 to 1500 వరకు అయితే ఈ ప్రైస్ అయితే ఉంటుందండి వితౌట్ ఫ్యాబ్రిక్తోని. మనమైతే ఇది ఓన్లీ 899 రూపీస్కే విత్ ఫ్యాబ్రిక్తోనే మనం ఈ డిజైన్ అయితే మనము కస్టమర్స్కి అందజేస్తున్నామండి చూడండి. పట్టు శారీస్ మీదకైతే చాలా బాగుంటుందండి ఈ డిజైను.
ఇది మనము కస్టమర్కి ఇచ్చే ప్రైస్ ఏంటంటే ఓన్లీ 899 రూపీస్ మాత్రమేనండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది మంచి ఫ్యాబ్రిక్తోనైతే మనమైతే హాఫ్ పట్టులో వేసాము. ఇది చూడండి, మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ అండి. ఇదంతా మంచి క్వాలిటీ ఉన్న మెటీరియల్తోనే మనం వర్క్ అయితే వేపించాము. ప్రజెంట్ అయితే ఇది మనకి మగ్గాల పైన అయితే వర్క్ అయితే జరుగుతుందండి. ఇది మగ్గాల పైన ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఈ కలర్స్ అనేవి నేను ఇది వీడియోలో పెడతాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇలా ఉందండి చూడండి. ఇది ఆల్రెడీ మన వేద కలెక్షన్స్లో ఈ డిజైన్ చూసైతే చాలామంది కస్టమర్స్ అయితే వేపించుకున్నారండి. ఈ డిజైన్ చాలా హైలైట్ అయిందండి. కాబట్టి ఇది కూడా నేను కస్టమర్ సాటిస్ఫై అయ్యే విధంగా ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి 750 రూపీస్కి విత్ ఫ్యాబ్రిక్తోనే ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, డిజైన్ అయితే వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్ అంతా మనకి కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది. పర్లు వర్క్ అయితే వచ్చిందండి. ఇదంతా సన్ఫ్లవర్ లుక్లో ఈ డిజైన్ అయితే వచ్చింది. లీఫ్ ప్యాటర్న్ అనేది వచ్చింది చూడండి, ఇలా ఉంది. నెక్ డీప్ వచ్చేసి 10 to 11 ఉంటుంది చూడండి. బ్యూటిఫుల్ మగ్గం వర్క్ డిజైన్ అండి ఇదైతే. నెక్ పార్ట్ అండి ఇది వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్. హ్యాండ్ పార్ట్ ఇలా ఉంటుంది చూడండి. మీరు స్టిచ్ చేయించిన తర్వాత ఇలా లుక్ అయితే వస్తుంది. స్టిచ్ చేయించిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే దీంట్లో కలర్ కాంబినేషన్ కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు అంటే ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే మనది వచ్చేసి హనంకొండ వరంగల్ అండి. మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అనుకుంటే శారీ మాత్రం కంపల్సరీ తీసుకొచ్చుకోవాలండి. ఒకవేళ మీరు డైరెక్ట్గా రావాలి అనుకుంటే మేము అడ్రస్ అయితే మీకు లొకేషన్ అయితే షేర్ చేస్తామండి. ప్రజెంట్ అయితే ఇప్పుడున్న కలర్స్ అయితే నేను మీకు షేర్ చేస్తాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ కావచ్చు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ చేసి పెట్టినట్లయితే మీరు అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసి చెప్తామండి. చూడండి, ఇది వచ్చి కలరు, ఇది మెరూన్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్, ఇలా ఉంది చూడండి. Next colour bottle green and next mirchi red. ఇప్పుడు మీకు వీడియోలో ఎలాంటి కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలర్ అండి. దీంట్లో అయితే డిఫరెన్స్ అయితే ఏం లేదు, సేమ్ యాజ్ it ఈజ్గానే కలర్ ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి.
వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 రూపీసేనండి. నాన్ లోకల్ వాళ్ళకైతే అడిషనల్గా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. మీకు అవైలబిలిటీని మీరు చెక్ చేసుకున్న తర్వాతే మీరు పేమెంట్ అయితే చేయవలసి ఉంటుందండి. మనది వచ్చేసి హనంకొండ వరంగల్ అండి. ఓకే అండి, ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంత రీజనబుల్ ప్రైస్లోనైతే మనకి మీకు ఎక్కడ అయితే దొరకవండి. ఖచ్చితంగానైతే నచ్చితే లైక్ అయితే చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి బెస్ట్ బెస్ట్ డిజైన్ని బెస్ట్ ప్రైస్లో మీకు చూపిస్తానండి. ఎవరు మిస్ చేసుకోకండి. Thank you friends.